రేవంత్ రెడ్డి సర్కార్ను ముట్టుకోవడం మీ వల్ల కాదని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada అర్బన్ మండలం చీర్లవంచ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గెలుపుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేయాలన్నారు. దేశంలో మొదటి విడత ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రజానాడి భాజపాకి వ్యతిరేకంగా ఉందని తెలిసి ప్రధాని నరేంద్ర మోదీ హోదాను మరచి ఇష్టానుసారం మాట్లాడుతున్నారన్నారు. జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని మోసం చేశారని, బి జీఎస్టీ పేరిట పేద ప్రజల్ని దోచుకుంటున్నారని, ఎన్నికల్లో బీజేపీ మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చూస్తుందన్నారు. రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను లోపు రైతులకు రుణమాఫీ చేసి తీరుతానని అన్నారని, అది సాధ్యం కాదని హరీష్ రావు అనే మాటలు చూస్తే వారు రైతులకు రుణమాఫీ కాకుండా చేయాలని చూస్తున్నారన్నారు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ బీజేపీ వైఫల్యాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని తెలిపారు. గత పాలకులు మన ప్రాంతాన్ని ఏమాత్రం పట్టించుకోలేదని, vemulawada వెనుక బాటుతనానికి కారణమయ్యారని ఆరోపించారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి మంత్రులంతా సమన్వయంతో అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖున జీతాలు చెల్లిస్తున్నారని, అధికారం పోయాక కేసీఆర్ బస్సు యాత్ర మొదలు పెట్టారని, గత పది సంవత్సరాలు ప్రగతి భవన్ ఫామ్ హౌస్ కి పరిమితమై నేడు అధికారం పోగానే ప్రజలు గుర్తుకు వస్తున్నారని అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేయాలన్నారు. అర్బన్ మండల పరిధిలో గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మొత్తంలో వచ్చేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, పలు గ్రామాల తాజా మాజీ సర్పంచులు, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జిఎస్టీ పేరిట లక్షల కోట్లు దండుకొని పేద ప్రజలు ఇబ్బంది చేసిన భాజపా ఎన్నికల్లో మళ్ళా మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవడానికి త్రేతాయుగంలో శ్రీరాముడు మనందరికీ ఆదర్శమూర్తి, ఆదర్శప్రాయము. శ్రీరాముడి రాజ్యం సుభిక్షంగా ఉండాలని మన తాత ముత్తాత నుంచి శ్రీరాముడి పట్టాభిషేకం చేసుకుంటాం, కళ్యాణాలు జరుపుకుంటాం, రాముడిని ఆదర్శమూర్తిగా రాముడి ఆశీస్సులు కోరుకుంటాం. అసలు బీజేపీ పుట్టింది ఎప్పుడు ఈ దేశంలో? డెబ్బై ఏళ్ళ కిందనో అరవై ఎనిమిది ఏళ్ళ కిందనో. మీకు శ్రీరాముడికి ఏం అనుబంధం అంటున్నా. అసలు భారతీయ జనతా పార్టీ ఇంకొకటి కూడా నేను అనేక సందర్భాలు చెప్పిన, అక్షింతలు ఈరోజు మన గ్రామ గ్రామాన పచ్చి వచ్చినాయని అడుగుతారు భారతీయ జనతా పార్టీ. అసలు అక్షింతలు అనేటి ఎప్పుడు ఇస్తారు? రాముడి పాదాల దగ్గర కానీ ఏ దేవుడి పాదాల దగ్గర కానీ? రాముడి దేవాలయం ప్రతిష్ఠ అయినాక ఇస్తారా, ముందు ఇస్తారా? కళ్యాణం అయినాక అక్షింతలు ఇస్తారా, కళ్యాణం కంటే ముందు ఇస్తారా? మరి మీకు అక్షింతలు ఏ రోజు వచ్చినాయి? ఎప్పుడు శ్రీరాముడి అయోధ్య నెల ముందు అక్షింతలు పంపించి ఆ తర్వాత అయోధ్యలో శ్రీరాముడి దేవాలయ ప్రతిష్ఠ జరిగింది. ప్రతిష్ఠ జరిగిన తర్వాత అక్కడ శ్రీరాముడి పాదాల దగ్గర అక్షింతలు ఉండి పంపించిన ఉంటే మనల్ని క్షేమం కోరినట్టు. కేవలం వాళ్ళ ఎన్నికలలో లబ్ధి పొందడానికి కోసం చేసేటువంటి డ్రామా ఇది. దయచేసి మనందరం కూడా ప్రజలకు చెప్పాలంటున్నాం. పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టుకుని ప్రజలకు పిలిపిస్తున్నాం. మరో మాట, ఆగస్టు పదిహేను లోపల రైతు రుణమాఫీ చేస్తారని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. హరీష్ గారు ఏమంటున్నారు? సిద్దిపేట ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి, సాధ్యం కానే కాదు, మీరు ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేయలేరు, ఒకవేళ మీరు చేస్తే నేను ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తా అంటున్నాడు. నేను ఈ అర్బన్ మండల చీర్లవంచ వేదిక హరీష్ రావు గారు చెప్తున్నా, నువ్వు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకో, ఆగస్టు పదిహేను లోపల మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తుంది, మీ బీఆర్ఎస్ భవన్ కూడా హైదరాబాద్ తాళం వేసుకోవడానికి సిద్ధంగా ఉండమని చెప్తున్నాను. అసలు హరీష్ రావు మాట్లాడుతున్న చిత్రం అనిపిస్తుంది, రైతు రుణమాఫీ కావద్దని కోరుకుంటున్నాను నేను. మన అదే ఆగస్టు పదిహేను మనం ఇస్తామంటున్నాం, ఏ నీకు సాధ్యం కానే కాదంటే రైతులకు రుణమాఫీ ఇవ్వమన్నట్ట. ఆ మీరు అన్నట్టు ఆయనకు ఓటు వేయద్దు, అది కాదు అనేది ఏది ఉందో అది మనం ఓటు డబ్బాల ద్వారా చూపించాలి. ఏమనంటే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటారు. అసలు బుద్ధున్న వీళ్ళకని అడిగినాం అనేక సార్లు. ఆ వాళ్ళ పరిపాలనలో కరువు వచ్చింది, వాళ్ళ పరిపాలనలో ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది, వాళ్ళ పరిపాలనలో మేడిగడ్డ ఏమైంది, వీటన్నింటి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఈరోజు ఇంతకుముందు పద్మ మాట్లాడింది, కేటీఆర్ కానీ ఇక్కడ ఉన్న గతంలో ఎమ్మెల్యేలు కానీ పేర్లు చెప్పడానికి కూడా ఇష్టం అనిపిస్తలేదు. ఈ ప్రాంతాన్ని విస్మరించి ఈ vemulawada వెనుకబాటు కారణమై కరీంనగర్లో అభివృద్ధి కానరాకుండా చేసినటువంటి వీళ్ళొచ్చి మళ్ళీ ఈ రోజు మాకు ఓటేమని అడుగుతున్నారు. అసలు వీళ్ళు నాన్ లోకల్ నాయకులు అంటున్నా. వినోద్ కుమార్ ఎక్కడైనా ఈరోజు ఆలోచన చేయాలి. ఇప్పుడు వచ్చి మార్నింగ్ వాకులు, ఇప్పుడు వచ్చి ఉదయం పూట ఛాయ్ అవుతూ బాగున్నావా అని, ఆనాడు ఏమైంది అంటున్నా, మా కష్టాలు ఉన్నటువంటి ప్రజలు ఆదుకోవడానికి ఎందుకు రాలేదు అంటున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తున్నాం, అందుకు కొట్టాలా కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. ఆనాడు ఆనాడు కాంగ్రెస్ పార్టీని అధికారులు తీసుకొస్తే మొదటి సంతకం రైతులకు ఉచిత కరెంట్ అన్నాం, ఇచ్చినామా లేదు ఉచిత కరెంట్? ఈ రోజు పేదలకు రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటూ ఉచితమన్నాం, ఇచ్చినామా లేదా? ఐదు వందలకే సిలిండర్ ఊహించారు ఎవరన్నా? పదేళ్ల కింద ఉన్న ధర ఐదు ఐదు వందలు, ఈ రోజు మనం ఐదు వందలు ఇస్తున్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఉచితమైనటువంటి కార్యక్రమం మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి ఇచ్చాడు.